చేశాను.
శ్రీరామ్.
అందరికీ నమస్కారం. జై సియారాం, భారత్ మాతాకి జై. సో ఈ రోజు వచ్చేసి మనకి తిప్పడు గారు వచ్చారు.
భారత్ మాతాకి
యాక్చువల్లీ ఈ రోజు తిప్పడు గారు ఒక ఛానల్ స్టార్ట్ చేశారట. చెప్పు చెప్పు తిప్పుడు, నువ్వు ఆ ఛానల్ పేరు ఏంటి? నేను ఎంట్రీ ఇచ్చేస్తాను, దాని తర్వాత చెప్తూ. సో ఈ రోజు టాపిక్ వచ్చి first of all Mary plus Panther equal to Yesu. అంటే మేరీ పాంతరు దెంగించుకుంటే యేసుగాడు పుట్టాడు, అర్థమైందా? సో యాక్చువల్లీ మేము ఈ లాంగ్వేజ్ ఎందుకు వాడుతున్నాం అంటే అది క్రైస్తవులు ఇచ్చిన హక్కే మాకు. ఈరోజు మళ్ళీ సాంబశివ అనే ఒక లంజా కొడుకు మళ్ళీ ఏదో వీడియో పెట్టాడు. సో ఆ వీడియోని కూడా మీరు వీక్షించండి. అందులో ఆడు ఎన్ని తప్పులు మాట్లాడుతాడో. ఆడంటుంది ఏంటంటే భారతదేశానికి క్రైస్తవులు వచ్చి ఒక్కరిని కూడా ఏమీ చేయలేదు అంటున్నాడు. ఈరోజు దానికి కౌంటర్ వీడియో చేస్తాం మళ్ళీ దానికి. సో నేను శ్రీకాంత్ గారు, మన పార్ట్నర్ శ్రీకాంత్ గారు వచ్చేస్తే మేము వెంటనే ఆ వీడియోనికి మేము ఖచ్చితంగా రెడీగా ఉంటాం. సో యాక్చువల్లీ ఇది వచ్చి యేసు లంజా కొడుకు మేరీ లంజా అని ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాము. అది బైబిల్ ప్రకారంగా మేము నిరూపిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ అదే మాట్లాడాలనుకుంటున్నాం. బైబిల్ బూతులు ప్లస్ యేసు లంజా కొడుకు ప్లస్ పాంతర్ ప్లస్ మేరీ ఈక్వల్ టు చెప్పు.
అన్న అన్న ఏసు లంజ కొడుకు కాదన్నా, ఏసు లంజ కొడుకు కాదు, ఏసు లంజ మేరీ లంజ కొడుకు.
వాళ్ళు ఏదో ఒకటి మంచిదే కదా.
అది ఏసు లంజ.
వాళ్ళు ఈ లంజా కొడుకులు వీళ్ళు అనిలు ఈ కాదు, ఈ అనిలు జాన్ కొయ్యగాడు ఈ లంజా కొడుకులు అందరూ 2-3 రోజులు తెగ ఎగిసి ఎగిసి పడ్డారు.
అంతే మరి వాళ్ళకి వాళ్ళ వాడి మనసులు ఉండవు కదా.
ఈసారి నుంచి లంజా కొడుకులు ఏ లైవ్లు చేసినా ఖచ్చితంగా మాట్లాడడానికి రెడీ.
కాదు నిజం. మొన్న సాంబగడికి ఫోన్ చేసిన, సాంబడికి ఫోన్ చేయను బాలాజీ అన్న, మీరు చూసే ఉంటారు. ఆ లంజా కొడుకు నా తగ్గించాడు వాయిస్, ఆడిది ఎక్కువ పెట్టుకోండి ముష్టి లంజా కొడుకు. నేను అన్నాను సాంబశివరావు అయితే సాంబశివరావు అన్నాడు.
అందుకే
నాకు ఒరిజినల్ ఆడియో నా దగ్గర ఉంది.
ఉమ్.
అయితే సాంబశివరావు అంటే సాంబశివరావు అంటే నేను అక్కడ ముక్కర చేయలేదన్న, అలా అలా చేసిండాడు.
మరి అప్డేట్ చేయలేదు నువ్వు ఇంట్లోని,
ఫోన్ కట్ చేయగానే చేసిండాడు అప్లోడ్.
నీ దాంట్లో పెట్టాలి కదా మరి.
అది విషయం.
మీ ఛానల్ శ్రీకృష్ణ
అవును, నాది
అఖిలు
సేన ఉంది.
ఆడియో పెట్టిన దాకా ఆడియో లేదు, నా పెట్టిన దాకా ఎలాగ ఉంచాడు ఎటాడు.
అఖిలు అఖిలు, మన తిప్పుడు మామూలుగా పగలగొట్టట్ల గొర్రెలకి లైవ్ లో కూడా.
రీకంటెంట్ పడిపోద్ది
వాళ్ళ ఊరు తట్టు ఎవడన్నా గొర్రెగాడు వచ్చాడంటే ఆడు అయిపోతున్నాడు.
అన్న. అది గట్టిగా వెళ్ళింది నా ఫేస్బుక్ లో దంచేతారు అసలు.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు గురించి, ఆయన్ని కన్న మరియ తల్లి గురించి ఋషిసేన యూట్యూబ్ ఛానల్లో ఎలా మాట్లాడుతున్నారో మీరు ఎప్పటి వరకు చూశారు. సుమారు 3 గంటల సేపు ఆ వీడియోలో దేవుని గురించి, పరిశుద్ధ గ్రంథం గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడారు. ఆ వీడియో చూసేటప్పుడు అనిపించింది, నిజంగా వీళ్ళు అన్నం తినట్లేదు, నిజమే, పేడ తినడం 100కి 100% కరెక్ట్, మంచినీళ్ళు తాగట్లేదు వీళ్ళు, మూత్రం తాగడం వీళ్లకు నిజంగా 100కి 100% కరెక్ట్ అనిపించింది నాకు. అన్నం తినేవాడు ఎవడైనా ఇలా మాట్లాడతాడా? మంచినీళ్ళు తాగేవాడు ఎవడైనా ఇలా మాట్లాడతాడా? సనాతన ధర్మం నేర్పింది ఇదేనా? హిందూ ధర్మం నేర్పింది ఇదేనా? రాముడు, కృష్ణుడు, విష్ణువు, బ్రహ్మ, ముక్కోటి దేవతలు, 33 కోట్ల మంది దేవతలు, ఇంతమంది కలిపి వైదిక ధర్మాన్ని పాటించే వారికి నేర్పించినటువంటి మాటలు ఇవేనా అనిపిస్తోంది నాకు. మొన్న మధ్య బైర్ నరేష్ అనే ఒక వ్యక్తి అయ్యప్ప స్వామి గురించి వాళ్ళ గ్రంథంలో వాళ్ళు రాసుకున్న విషయం గురించే మాట్లాడితే వ్యంగ్యంగా మాట్లాడతావా అని చెప్పి మాల వేసుకున్న అయ్యప్ప స్వాములంతా నడి రోడ్డు మీద బైర్ నరేష్ను ఉరికించి కొట్టారు, ఇంటికెళ్ళి కొట్టారు, పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకుని వెళ్తుంటే పోలీస్ స్టేషన్లో కూడా పట్టుకొని కొట్టారు. మొన్న ఆ ముగ్గురు పతివ్రతలు కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, హమారా ప్రసాద్ రాముడు గురించి కత్తి పద్మారావు గారు ఏదో తప్పుగా మాట్లాడారని, హిందూ ద్వేషులారా ఖబర్దార్, ఒక్కొక్కటి సంగతి తేలుస్తాం, పొడి చేస్తాం, నరికేస్తాం అనుకుంటూ మాట్లాడారు. భారతదేశంలో 40-50 కోట్ల మంది పూజించే రాముడి గురించి మీరు తప్పుగా మాట్లాడడానికి ఎంత ధైర్యం అన్నారు. మరి ప్రపంచ జనాభాలో దాదాపు సగం జనాభా యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆరాధిస్తూ ఉంటారు. మీరు ఏ దేశానికైనా వెళ్ళండి, ప్రపంచంలో ఉండే ఆ 230 దేశాల్లో అధిక దేశాలు క్రీస్తు పాదాల దగ్గర కూర్చొని ఉంటాయి, యేసుక్రీస్తు ప్రభువును స్తుతిస్తూ ఉంటాయి, ఆరాధిస్తూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఆయన్ని ప్రేమించినంతగా మనుషులు ఇంకెవరిని కూడా ప్రేమించరు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పుట్టుకలో కానీ, జీవితంలో కానీ, మరణంలో కానీ, పునరుద్ధానంలో కానీ పాపం లేనివాడు. ఆయన తల్లి యేసుక్రీస్తు ప్రభువును గర్భాన ధరించింది ఆత్మశక్తితో జరిగిన కార్యమది. ఆయన ఏ విధమైన పాపం చేయలేదు, ఆయన తల్లి కూడా ఏ విధమైన పాపం చేయలేదు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. కానీ వీళ్ళు ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని బైబిల్ గ్రంథాన్ని సెక్స్ బుక్ అనుకుంటూ, బైబిల్లో బూతులు ఉన్నాయనుకుంటూ వీళ్ళు నీతులు మాట్లాడుతున్నారు. 3 నిమిషాల టైంలో నేను మీకు 3 గంటల వీడియోలో ఒక 3 నిమిషాలు మాత్రమే చూపించాను. ఆ 3 నిమిషాల టైంలోనే వాళ్ళు ఎంత అసభ్యంగా, ఎంత అసహ్యంగా, ఎంత నీచంగా నోటికి అశుద్ధం తినేవాళ్ళలాగా మాట్లాడుతున్నారు మీరు చూశారు. మరి వీళ్ళని ఏం చేయాలి చెప్పండి? అయ్యప్ప స్వామి గురించి మాట్లాడినందుకు బైర్ నరేష్ని కొడితే, శ్రీరాముడి గురించి ఉన్నదే చెప్పినందుకు కత్తి పద్మారావు గారి మీద కేసు పెట్టాల్సి వస్తే మరి వీళ్ళని ఏం చేయాలి చెప్పండి? ఈ పండితులను ఏం చేయాలి? నోరు తెరిచి ఎలా మాట్లాడుతున్నారో చూశారు కదా.
వెనకెవరూ లేకుండానే ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటారా? వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరా? పోనీ వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటే పోలీస్ వ్యవస్థకి ఏమాత్రం పట్టదా? నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. సహోదరుడు విజయ్ కుమార్ గారు, వికేఆర్ గారు ఒక వీడియోలో ఆయన ఉద్దేశం వేరు, భరతమాత గురించి మాట్లాడుకుంటూ ఏదో ఒక మాట తప్పుడు ఉద్దేశంతో కాదు సుమా, ఒక మాట అన్నందుకు విజయ్ కుమార్ గారి మీద, వికేఆర్ గారి మీద కేసు ఫైల్ చేసి ఆయన అరెస్ట్ చేసి ముప్పు తిప్పలు పెట్టారే. హనీ జాన్సన్ గారి మీద కూడా కేసులు ఫైల్ చేసి చాలా ఇబ్బందులు పెట్టారే. మరి వీళ్ళ మీద ఎలాంటి కేసులు ఉండవా? వీళ్ళని ఎవరు పట్టించుకోరా? వీళ్ళ మీద ఏ విధమైనటువంటి చర్యలు ఉండవా? భారతదేశం హిందూ దేశం అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు గురించి ఏమైనా మాట్లాడొచ్చా? మరీ తల్లి గురించి ఏమైనా మాట్లాడొచ్చా? వాళ్లకు చట్టాలు వర్తించవా? వాళ్లకు న్యాయశాస్త్రాలు వర్తించవా? వాళ్ళను పోలీసులు ఏమీ చేయలేరా? వాళ్ళ మీద కేసులు నమోదు కావా? సుమోటోగా వీళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు చేయరు? భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశానికంటూ అధికారికమైన మతం ఏమీ లేదు. ఈ దేశంలో 18 సంవత్సరాలు వయసు నిండినటువంటి పౌరులు ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు అనుసరించవచ్చు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు నమ్ముకోవచ్చు, ఎవరు నమ్ముకున్న దేవుడి గురించి వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. ఏ మతానికి చెందిన వాళ్ళు కూడా మరొక మతానికి సంబంధించినటువంటి దేవీ దేవతల్ని, విశ్వాసాలని కించపరచకూడదు. అది రాజ్యాంగం. మరి వీళ్ళు చేస్తున్నది ఏంటి? కరుణాకర్ సుగ్గున శివశక్తి పేరుతో ఎన్ని వీడియోలు చేశాడు బైబిల్కి వ్యతిరేకంగా, బైబిల్లో ఉండే వాక్యాలకు వ్యతిరేకంగా. ఉన్నదున్నట్లు ఎవరైనా మాట్లాడచ్చు. బైబిల్లో ఉంటే ఒకవేళ ఉన్నది వాస్తవం అయితే ఉన్నది చెప్పండి, తప్పేం లేదు. కానీ లేని విషయాలు ఉన్నట్లుగా పూర్తిగా అబద్ధాలు, అవాస్తవాలు ప్రచారం చేయడం వెనక మీకున్న ఉద్దేశం ఏంటి? శివశక్తి కరుణాకర్ సుగ్గునాన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? హిందూ జనశక్తి పేరుతో లలిత్ కుమార్ చేస్తున్నది ఏంటి? అతను ఎంత అసభ్యంగా మాట్లాడతాడో మీకు తెలియదా? అతని మాటలు మీరు ఎప్పుడూ వినలేదా? యేసుక్రీస్తు ప్రభు మరీ తల్లి గురించి మాట్లాడితే మీకు ఎవరికి పట్టదా? హమారా ప్రసాద్ చేస్తున్నదేంటి? ఇలాంటివి కోకొల్లలు రోజుకొక ఛానల్ పుట్టుకొస్తా ఉంది. ఈ ఋషిసేన యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నాడు, నీ శ్రీకృష్ణ ఛానల్లో పెట్టకపోయావా అని. దేవుళ్ళ పేరు పెట్టుకుని వీళ్ళు చేస్తున్నది ఇదేనా? రాముడికి చేయమని చెప్పాడా? కృష్ణుడికి చేయమని చెప్పాడా? విష్ణువికి చేయమని చెప్పాడా? ఒకవేళ ఆయన కూడా ఇలాగే మాట్లాడేవాడేమో, బహుశా రాముడు ఇలాగే మాట్లాడేవాడేమో. జై శ్రీరామ్ అని చెప్పి యేసుని మరీని ఎలా తిడుతున్నారో వీళ్ళు విన్నారు కదా. రామ భక్తులు సిగ్గుపడండి.
సగటు రామభక్తులు ఎవరైనా వింటే ఈ భాషను మీరు సమర్థిస్తున్నారా? ఇలా మాట్లాడడాన్ని మీ రాముడు ఒప్పుకుంటాడా? ఇలా మాట్లాడడాన్ని మీ కృష్ణుడు ఒప్పుకుంటాడా? ఇలా మాట్లాడడాన్ని మీ విష్ణు ఒప్పుకుంటాడా? ఇదే కొనసాగుతూ ఉంటే ఎవరికో ఒకరికి కోపం వస్తుంది, రాకుండా ఎలా ఉంటుంది? ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాం యేసుక్రీస్తు ప్రభువుని. మీరు నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటూ చూసుకుంటూ ఎలా ఊరుకుంటాం? నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, ఋషిసేన ఛానల్లో కూర్చొని ఎవరెవరైతే మాట్లాడారో నిజంగా చెప్తున్నాను, మీరు నిజంగా తల్లిదండ్రులు కాపురం చేస్తే పుట్టిన వాళ్ళైతే, ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టిన వాళ్ళైతే, అడవుల్లో తిరిగే జంతువులకో వీధి కుక్కలకో ఊర పందులకో కాకుండా మీ అమ్మ నిజంగా మిమ్మల్ని తన భర్తకే కనుంటే, యథార్థంగా ఒక్కరితోనో కాపురం చేసి బిడ్డను కనుంటే మీ ముఖాలు కనపడేలాగా వీడియో చేయండి ఋషి ఛానల్లో. ఆ యూట్యూబ్ ఛానల్లో యేసుక్రీస్తు ప్రభు గురించి మరీ గురించి ఇలా అసభ్యంగా మాట్లాడిన వాళ్ళు ఆ మాటలు మాట్లాడింది మేమే అని చెప్పి పబ్లిక్గా మీరు కనబడండి. నేను చెప్తున్నాను, క్రైస్తవులు ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించమంటారు. యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద తనని కొరడాలతో కొడుతున్న వారిని కూడా వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, క్షమించమన్నాడు. శత్రువులను కూడా ప్రేమించమని దేవుని వాక్యం చెప్తోంది. అయితే నేను యేసుక్రీస్తు ప్రభు అంత మంచివాణ్ణి కాదు. యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నంత క్షమాగుణం, ప్రేమ కూడా నాలో లేదు. ఏ రోజైతే ఋషి ఛానల్కి సంబంధించిన వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుని మరీని అలా తిట్టింది మేమే అని బయటకు వస్తారు, ఎప్పుడైతే ప్రజల ముందుకు వచ్చి అది మేమే అని ధైర్యంగా అంటారు, నిజంగా మగాళ్ళై ఉంటే, నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే, నేను ఇలా మాట్లాడడం తప్పే, క్రైస్తవ సహోదరులు ఎవరు కూడా నీదా భావించొద్దు. కానీ వాళ్ళ మాటలతో పోల్చి చూసినప్పుడు నాలో ఉన్నటువంటి బాధను వ్యక్తీకరిస్తున్నానంతే. నిజంగా నిజంగా మీకు పుట్టిన బిడ్డలు మీకే పుట్టుంటే ఆ మాటలు మాట్లాడింది మేమే అని చెప్పి ఛానల్లో వీడియో పెట్టండి, మీ ముఖాలు కనిపించండి. నేను చెప్తున్నాను, కొడకల్లారా ఒక్కొక్కరి కాళ్ళు చేతులు విరగొట్టకపోతే, వీధి కుక్కలను కొట్టినట్లుగా మిమ్మల్ని కానీ ఉరికించి కొట్టకపోతే నా మేసం తీపించుకుంటారు. బైబిల్ గ్రంథాలు తగలబెడతారు మీరు, ప్రార్థనా మందిరాలు కూలగొడతారు మీరు, దైవజనుల ప్రాణాలు తీస్తారు మీరు, జై శ్రీరామ్ అనకపోతే దేశంలో ఉండొద్దంటారు మీరు, క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేయమంటారు మీరు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటారు, క్రైస్తవులు ముస్లింల ఆడబిడ్డల్ని రేప్ చేయమని పిలుపునిస్తారు, మందిరాలను తగలబెడతారు, ఆడబిడ్డలు నడు రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తారు, పాస్టర్ల భార్యలు పట్టుకొని మా పక్కన పడుకోవడానికి రమ్మని పిలుస్తారు, ఇళ్లలో ఆరాధనలు జరుగుతుంటే లోపలికెళ్ళి స్వామి అయ్యప్ప జై శ్రీరామ్ అనుకుంటూ క్రైస్తవుల మీద దాడి చేస్తారు. ఎవరు పట్టించుకుంటాడు? అచ్చోసిన ఆంబుతులు తిరిగినట్లుగా ఊరి మీద పడి తిరుగుతూ ఉంటే ఎవరు పట్టించుకుంటాడు? బుద్ధి చెప్పాల్సిన పోలీసులు, పట్టించుకోవాల్సిన పోలీసులు కనీసం పట్టించుకోకపోతే ఎవడో నాలాంటి వాడు, తిక్క నా కొడుకు నాలాంటి వాడు ఏది దొరికితే దాన్ని బట్టి పొడిచి పారేస్తాడు మిమ్మల్ని. ఎవడనుకుంటున్నారు మీరు? అరే నాయన కాళ్ళు చేతులు ఎరగొట్టి తలబాలు కొట్టి తప్పైందని ఆయన కాళ్ళు పట్టుకుంటాం, ఏసై కాళ్ళు పట్టుకుంటాం. వెళ్ళి ఎన్ని రోజులు భరించాలి ఇంకా? పోన్లే, ఇకనే మారుతారు, ఇకనే మారుతారు, మన సహోదరులే కదా, ఏదో కోపంతో మాట్లాడుతున్నారు, ఈర్ష్యతో మాట్లాడుతున్నారు, ద్వేషంతో మాట్లాడుతున్నారు, సత్యం తెలియక మాట్లాడుతున్నారు అని అనుకుంటే లిమిట్ క్రాస్ చేసి మాట్లాడుతున్నారు బిడ్డలారా. ఎవడనుకుంటున్నారు? తోలు తీస్తా నాకు కొడకల్లారా. క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. క్రైస్తవులకి ముస్లింలకి సెల్ఫ్ డిఫెన్స్ కోసం, ఆత్మరక్షణ కోసం. మా ఇళ్లలోకి వచ్చి, మా మందిరాల్లోకి వచ్చి, మా జీవితాల్లోకి వచ్చి మీరు దాడులు చేస్తూ ఉంటే చేతులు ముడుచుకొని కూర్చుంటామా? ఇక రండి కొడకల్లారా, ఎరగదీస్తాం ఒక్కొక్కటి కాళ్ళు చేతులు. మీ ఇష్టం వచ్చినట్లుగా స్కూళ్ళల్లో మీరు ప్రచారం చేయొచ్చు, మీకు నచ్చినట్లుగా ఎక్కడ పడితే అక్కడ మీరు మత ప్రచారం చేసుకోవచ్చు. కానీ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ప్రార్థన చేసుకుంటే కూడా తట్టుకోలేని పరిస్థితి. ఎందుకు? బీజేపీ ఉందనే, వెనక ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని ఏం పీకుతారు మీరు అనే. లేకపోతే మతం పేరుతో రెచ్చగొడితే మా వాళ్ళంతా మందలు మందలు వచ్చినట్లు వస్తారు, పొడిచి పారేస్తాం, మాకు ఇది అలవాటే అని అనుకుంటున్నారు. ఒకవేళ కొత్త నిబంధన గ్రంథాన్ని కొంచెం పక్కన పెట్టి పాత నిబంధన గ్రంథాన్ని కానీ పట్టుకుంటే క్రైస్తవులాగా ముస్లింలాగా పోరాడగలిగే మగాడెవడు భూమి మీద ఉండడు. ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీకు మాత్రమే చేతులు ఉన్నాయి, మీకు మాత్రమే నోర్లు ఉన్నాయి, మీరు మాత్రమే మాట్లాడగలరు, మీకంటే ఎక్కువగా మాట్లాడగలం. కానీ యేసుక్రీస్తు ప్రభు నేర్పించినటువంటి బోధ అడ్డుకుంటూ ఉంది. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఎవడైతే ఈ మాటలు మాట్లాడాడో వాడి దొరికిన రోజు మాత్రం వాడిని ప్రభుత్వం వదిలిపెట్టొచ్చు, చట్టాలు వదిలిపెట్టొచ్చు, పోలీసులు వదిలిపెట్టొచ్చు. నాకు దొరికినా నా మనుషులకు దొరికినా అదే మీకు చివరి రోజు అవుతుంది కొడకల్లారా, గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఏ దేవుని గురించి అయినా తప్పుగా మాట్లాడాలంటే వెన్ను పూసలు వణికేలాగా చేస్తాం ఎవడనుకుంటున్నారు, జ్ఞాపకం ఉంచుకోండి. వచ్చే గురువారం ఫిబ్రవరి 15వ తేదీన ఖమ్మంలో కొలిపాక ఫంక్షన్ హాల్లో క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ క్రైస్తవుల్ని ముస్లింలని ఆత్మరక్షణతో కాపాడుకోవడం కోసం క్రైస్తవుల ఆస్తుల్ని, క్రైస్తవుల ప్రాణాలని, క్రైస్తవుల మానాల్ని, క్రైస్తవుల ప్రార్థనా మందిరాలను, అలాగే ముస్లింల ఆస్తుల్ని, ముస్లింల ఆడబిడ్డల మానాల్ని, వాళ్ళ మసీదుల్ని, అలాగే వాళ్ళ ఆస్తుల్ని కాపాడడం కోసం క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. రాజ్యాంగానికి లోబడి చట్టబద్ధంగా ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రజాస్వామ్యవాదులందరి సపోర్ట్ నేను అడుగుతా ఉన్నాను. క్రైస్తవులు, ముస్లింలు, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, అలాగే ప్రజాస్వామ్యవాదులైన హిందువులు కూడా దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకుని మాకు అండగా నిలబడతారని ఆశిస్తూ ఉన్నాను. అన్ని రకాలుగా మీ సహాయ సహకారాలు మాకు అందించండి. ఈ వీడియోని షేర్ చేయండి. అది ఋషి సేన, అలాగే సనాతన సేన, ఈ ముసుగు దొంగ గుంపు చూడాలి. ఈ వీడియోని పంపించండి. వాళ్ళు మాకెదురైనా మేము వాళ్ళకెదురైనా ఆ రోజు ఎవడో ఒక్కడు మాత్రమే మిగులుతాడు. నేను పబ్లిక్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాను. మాట్లాడేవాడు ఎవడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మాత్రం చంపి జైలుకి వెళ్ళడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. జాగ్రత్తగా ఉండండి.